నీ స్ఫూర్తిగా మోదీ పాలన కొనసాగుతుందని రేవంత్ రెడ్డి తాను చేసేది చెప్పుకోకుండా మోడీని ఇప్పుడు నన్ను తిడుతుందని మహబూబ్ నగర్ బీజేపీ పార్లమెంట్ అభ్యర్థి డీకే అరుణ సీఎం రేవంత్ రెడ్డిపై ఆగ్రహం వ్యక్తం చేశారు ఒక ముఖ్యమంత్రిగా ఉన్న రేవంత్ ఆరుసార్లు నగర్ జిల్లాకు వచ్చాడు అంటేనే కాంగ్రెస్కు ఓటమి భయం మొదలైందని అర్థమన్నారు రేవంత్ రెడ్డి ఈ జిల్లాకు ఏం చేశావో చెప్పమంటే చెప్పకుండా అరుణమ్మను అడ్డగోలుగా మాట్లాడుతున్నాడని ఆయన తిట్టడమే కాకుండా ఆయన చెంచాలతో నీతి వ్యాఖ్యలు పలికిస్తున్నాడని అన్నారు వాళ్ళ మీద వాళ్లకు నమ్మకం లేక పని చేయడం చేతకాక నన్ను తిట్టిపోస్తున్నారని అన్నారు ఎక్కడికి వెళ్తే అక్కడున్న దేవుళ్ళ మీద ఓట్టు పెట్టుకోవడం ప్యాషన్ అయిందని ఓట్ల కోసం దేవుళ్ళ మీద ఓట్లేస్తారా ఇదెక్కడి నీచ రాజకీయమని ఆగ్రహం వ్యక్తం చేస్తారు చేయడం చేతగాక హామీల మీద హామీలిస్తూ మరోసారి ప్రజలను మోసం చేస్తున్నారని రేవంత్ ఇన్నేళ్లుగా ప్రజాప్రతినిధిగా ఉన్నావు కదా ఎప్పుడైనా బావోజీ జాతరకు పోయినావా అని ప్రశ్నించారు ఆరు గ్యారంటీలపై అరుణ సెటైలు వేశారు అధికారం కోసం హామీలు ఇవ్వడం మోసం చేయడం కాంగ్రెస్కు అలవాటేనని కాంగ్రెస్ హామీలపై రేవంత్ మాట్లాడిన వీడియో చూపించి మరి పరువు తీశారు డిసెంబర్ తొమ్మిది తర్వాత రైతు రుణమాఫీ లేదు నాలుగు వేల పెన్షన్ లేదు మహిళలకు భృతి రాలేదు యువతకు నిరుద్యోగ భృతి రాలేదు రైతులకు బోనస్ రాలేదు ఈ హామీలు అమలు చేయని కాంగ్రెస్కు ఓట్లు అడిగే హక్కు లేదని అన్నారు ప్రధాని మోదీ తెలంగాణకు ఎన్ని నిధులు ఇచ్చారో ఏం చేశారో ప్రజలకు వివరిస్తూ మేము ఓట్లు అడుగుతున్నాం జాతీయ రహదారులు నిర్మించాం రైల్వే లైన్లు రైల్వే స్టేషన్ల అభివృద్ధి కృష్ణా వికారాబాద్ రైల్వే లైన్ సిఏఏ అమల్లోకి తెచ్చాము అయోధ్యలో రామ మందిరం కట్టించాం త్రీ సెవెంటీ వన్ యాక్ట్ రద్దు చేశాం ట్రిపుల్ తలాక్ రద్దు చేశాం చట్టసభల్లో మహిళలకు ముప్పై మూడు శాతం రిజర్వేషన్ బిల్లు తెచ్చాము ముద్రా లోన్స్ ఇచ్చాము నిరుపేదలకు రేషన్ బియ్యం ఇస్తున్నాం రైతులకి కిషాన్ సమాన్ యోజన కింద పెట్టుబడి సాయం అందిస్తున్నాం స్ట్రీట్స్ వెండర్స్ లోకి లోన్స్ ఇస్తున్నాం మరి నువ్వేం చేస్తున్నావు చెప్పు రేవంత్ అని ప్రశ్నించారు ఈ దేశం యువత మహిళలు షెడ్యూల్ వర్గాలు ఇలా అందరి అభివృద్ధి కోసం మోదీ పాలన నడుస్తుందని రాష్ట్రంలో గత ప్రభుత్వం తిట్టిన మోడీని కించపరిచేలా మాట్లాడిన అభివృద్ధే లక్ష్యంగా మోదీ నిధులు ఇచ్చారని తెలియజేశారు ఇవాళ కాంగ్రెస్ అన్ని వర్గాల్లో నమ్మకాన్ని కోల్పోయిందని ఈ దేశంలో మత విద్వేషాలు రెచ్చగొడుతూ అల్ల కల్లోలం సృష్టించాలని చూస్తుందన్నారు పాలమూరుకు ఈ ప్రాంతం అభివృద్ధికి రేవంత్ ఆయన క్యాండిడేట్ చేసిందేముందని మాట్లాడితే అరుణమ్మను తేడుతూ సోషల్ మీడియాలో చెత్త పోస్టింగ్లు పెట్టిస్తున్నారని ఎదేవా చేశారు ఈ పాలమూరులో అరుణమ్మకు ప్రజల్లోంచి వస్తున్న ఆదరణ చూసి ఓర్వలేక కాంగ్రెస్ రాజకీయం చేస్తుందని సీఎం స్థాయిలో ఉండి సంస్కారం లేకుండా రేవంత్ నువ్వు నువ్వు అంటూ మాట్లాడుతున్నారని విమర్శించారు ఒక మహిళ నేత గురించి మాట్లాడే ముందు ఎలా మాట్లాడాలో రేవంత్ నేర్చుకో నేర్చుకోవాలని అన్నారు మరి ఎన్నికల ప్రచార కార్యక్రమంలో భారతీయ జనతా పార్టీ ఒక వైపు మేము చేసిన పనులు నరేంద్ర మోదీ గారి ప్రభుత్వం ప్రజలకు చేసినటువంటి పనులు చెప్పుకుంటూ ఇక్కడ ఇక్కడ గతంలో ఉన్నటువంటి టిఆర్ఎస్ పార్టీ కానీ ఈరోజు అధికారం ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ కానీ నరేంద్ర మోదీ గారిని దుర్భాషలాడుతూ ఒక దేశ ప్రధాని అనేటటువంటి గౌరవం కూడా లేకుండా అడ్డమైనటువంటి భాష మాట్లాడుతూ ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి గారు తాము చేసిందేదో చెప్పుకోకుండా తాము ఏదో చెప్పుకోకుండా ఈరోజు వచ్చినప్పుడల్లా ఇప్పటికీ ఈ పార్లమెంట్ ఎన్నికల్లో ప్రచారానికి ఆరు సార్లు వచ్చాడు మహబూనర్ పార్లమెంట్ మహబూబ్ నగర్ పార్లమెంట్కి ఆరు సార్లు వచ్చాడు నిన్న ఆయన నోటితోనే చెప్పిండు నా ఆయన ఎమ్మెల్యే ఎలక్షన్లలో ఒకసారి వచ్చిపోయినా మీ దాన్ని గెలిపించిండ్రు మరి ఇప్పుడు ఆరు సార్లు వచ్చిపోతున్నాడు వాళ్ళు కండ్లు మూసుకొని ఎలక్షన్ గెలిచేయచ్చు కదా ఆరు సార్లు వచ్చేదేమి వచ్చినప్పుడల్లా అరుణమ్మ మీద దండయాత్ర చేసేది వాళ్ళు జిల్లాలో ముఖ్యమంత్రిగా అయినము రేవంత్ రెడ్డి ఈరోజు మీరు ఎలక్షన్లప్పుడు ఏమి హామీలు ఇచ్చిండ్రో వాటి గురించి మాట్లాడతలేరు కొత్తగా హామీ ఇస్తున్నారు వచ్చినప్పుడల్లా రెండు లక్షల రూపాయలు ఎలక్షన్లు అయిపోయినాక ఫిఫ్టీన్త్ ఆగస్ట్ లోపల చేయ చేస్తా నేను సేవలాల్ మా మీద వట్టేసి చెప్తున్నా అంటున్నాను ఎక్కడ పోతే అక్కడ దేవుని మీద వట్టేసి చెప్తా అంటున్నారు అయ్యా నేను మొన్ననే చెప్పిన మీకు దేవుని మీద ఒట్లేయకండి మీకు దేవుడు అంటే నమ్మకం లేదు అయోధ్యలో రాముని జన్మపోయిన అయోధ్యలో శ్రీరాముని యొక్క ప్రాణ ప్రతిష్టకు మిమ్మల్ని ఆహ్వానిస్తే రాహుల్ గాంధీ దాన్ని వ్యతిరేకించి మీరందరూ ఈ ఈరోజుగా ఓట్ల కోసము గుళ్ళు గుళ్ళు తిరుగుతున్నారు శ్రీరాముని ఫోటోలతో చేతరబాటుతో ఫోటోలు దిగి తోలు ఇస్తున్నారు అంటే ఓట్ల కోసం ఏ రాజకీయమైన దేనికి మీకు సిద్ధమా సేవలాల్ మహారాజ్ మీద పుట్టెందుకు వేస్తున్నావు నువ్వు ఎమ్మెల్యే రెండు సార్లు గతంలో గెలిచినావు ఎప్పుడైనా నువ్వు ఆ బావోజీ జాతరకు పోయినావా ఎప్పుడైనా గతంలో నువ్వు పోయినావా ఇప్పుడు ఈ పార్లమెంట్ ఎన్నికలప్పుడే సేవల గుర్తొచ్చిండ మళ్ళా పోయి మళ్ళీ ఆడ కూడా రెండు లక్షల రుణమాఫీ చేస్తా సేవలాల మీద కొట్టేస్తా అని చెప్తున్నావు అక్కడ యాదిగుట్ట నరసింహస్వామి మీద కొట్టేసి చెప్తావు ఎక్కడ పోతే అక్కడ దేవుళ్ళ మీద కొట్టేసి చెప్తారు మీకు చిత్తశుద్ధి ఉంటే మీకు ఎవరి మీద ప్రేమ ఉందో మీ ప్రేమ మీకు ప్రేమ ఉన్న మీ కుటుంబ సభ్యుల మీద కొట్టేసి చెప్పండి ప్రజలు నమ్ముతారు మీకు దేవుళ్ళ మీద నమ్మకము లేదు దేవుళ్ళ మీద విశ్వాసము లేదు ఈ జిల్లా సాగునీటి ప్రాజెక్టులో తాగునీటి లో విద్యా వైద్య రంగంలో ఈ జిల్లాలో గ్రామ గ్రామ ఇన్ఫ్రాస్ట్రక్చర్లో ఈ ప్రాంతంలో మంత్రిగా సేవలు అందించి జిల్లా అభివృద్ధికి కృషి చేసినటువంటి నేను ఈరోజు భారతీయ జనతా పార్టీ పార్లమెంట్ అభ్యర్థిగా పోటీ చేస్తుంటే వాళ్ళు ఏం చేశారో జిల్లాలో చెప్పుకోవాలి కానీ వాళ్ళు ఏం చేసినా ఏం చెప్పలేరు జిల్లాకు రేవంత్ రెడ్డి గారి గతంలో రెండు సార్లు ఎమ్మెల్యేగా ఉన్నారు రేవంత్ రెడ్డి ఏం చేసినావో నువ్వు చెప్పు నువ్వేం చేసినావో చెప్తలేవు అరుణమ్మ ఏం చేయలేదని చెప్తున్నామంటే పెద్ద జూట మాట ఈరోజు రేవంత్ రెడ్డి గారు చెప్తున్నారు అసలు జిల్లాలో విన్నారా జిల్లా విషయాలు మీకు తెలుసా జిల్లాలో అభివృద్ధి గతంలో ఏ విధంగా ఉంది అరుణమ్మ పోటీ చేసి ఓడిపోయినప్పుడు ఏ విధంగా పోరాటాలు చేసింది గెలిచినాక తనకు అధికారం ఉన్నప్పుడు ఏ విధంగా పనిచేసింది ఓసారి మీరు తెలుసుకొని మాట్లాడితే మంచిది మీరు మాట్లాడి అడ్డగోలుగా మాట్లాడి మళ్ళా కొందరిని తయారు చేసిండు కులం పేరు మీద అరుణమ్మని ఏదో రాజకీయం చేసి మీకు ప్రజల లోపల అరుణమ్మ మీద ఉన్న విశ్వాసాన్ని ఓడ్చుకోలేక మీరు ఇవాళ మాట్లాడుతున్నారు నోటికి వచ్చినట్ల ఎవరెవరినో తీసుకొచ్చి ఈ ప్రాంతంలో ఎన్నో సేవ చేసే వాళ్ళు కాదు ఎన్నో ప్రజలు ప్రజలకు అందుబాటులో ఉన్నటువంటి వాళ్ళు కాదు పదవులు అనుభవించి వాళ్ళు కోట్లు సంపాదించుకున్నారు పేర్లు చెప్పుకొని అధికార పార్టీ పేర్లు చెప్పుకొని పదవులు పదవులో క్రిస్టింగ్ కార్డులు వేసుకొని భూకలాలు చేసిన రు ఇతర దందాలు చేసిండ్రు అటువంటి వాళ్ళను తొలిపచ్చి ఈరోజు నీతి వ్యాఖ్యలు పలికిస్తున్నారు వీళ్ళు ఇక మాట్లాడితే బీసీ అరుణమ్మ మీద దాడి దేనికి ఒక్కొక్క బీసీలతో వేరే వేరే కులాలతో సంబంధించి హామీలు అంటే హామీలు గుప్పిస్తున్నారు ఇన్ని రోజులు లేని కొత్తగా ఇది ఇవన్నీ భోగ సామీలే మీరు ఇచ్చారు అన్నీ భోగస్వామిలే ఎన్నికల కోసం ఇచ్చే హామీలే మత్తల శ్రీఆర్కి చెప్తున్నారు పద్నాలుగు పార్లమెంటు సీట్లు గెలిస్తే మత్తల ఎమ్మెల్యే శ్రీహరిని మంత్రిని చేస్తారంట మరి ముందే ఎందుకు చేయలేదు నువ్వు మంత్రి మొట్టమొదటి యొక్క మీ యొక్క కేబినెట్ ఎక్స్పెన్షన్లోనే ఎందుకు శ్రీహరిని మంత్రిని చేయలేదు నువ్వు అంటే ఇప్పుడు ముదినారుల ఓట్ల కోసం చూడమంటే చెప్తున్నావు ముజిరాజులకు కాంగ్రెస్ పార్టీ ఇచ్చింది తొమ్మిది సీట్లు ఇచ్చింది మీరు ఇచ్చింది ఏకైక సీటు మీరు ముజిరాజుల మీద ప్రేమ కురిపిస్తారు దొంగ నాటకాలు మరి ముందే ఎందుకు పదవి ఇవ్వలేదు పద్నాలుగు సీటు నువ్వు గెలుస్తావు ఎనింకే అంటే పద్నాలుగు సీట్లు గెలిచేది లేదు శ్రీహరికి మంత్రి పదవి ఇచ్చేది లేదు మీరు ఏ విధంగా అయితే రాహుల్ గాంధీ ప్రధానమంత్రి అవుతాడని ప్రధానమంత్రి అయితేనే ఆరోగ్య రెండీలు అమలు అయితే అని చెప్తున్నారు ఇది కూడా అంతే అద్దం ఇది కూడా అదే మోసం కుర్మా గొల్లలకు యాదవ్లకు కుర్మా యాదవ్లకు ఏం చెప్పిండు డీడీలు కట్టేటువంటి పైసలు ఎంబడే మీ పైసలు మీకు ఇప్పించేస్తాము గొర్రెలు ఇస్తాము లేకుంటే డబ్బులు మేమే రెండు లక్షలు ఇస్తామని చెప్పిండు మీరు కాంగ్రెస్ పార్టీని కుర్మా యాదవ్లకు రెండు లక్షల రూపాయలు ఇస్తామని చెప్పింది ఇప్పటిదాకా వాళ్ళు గొర్రెల కోసం కట్టిన డబ్బులు ఇప్పటిదాకా మీరు ఎందుకు ఇస్తలేరు వడ్డీతో సహా ముందు వాళ్ళ పైసలు వాళ్ళకి చెల్లించండి దాని గురించి మీరు మాట్లాడండి అరుణమ్మ గురించి అరుణమ్మ మీద ఏడుపులు ఏడవకండి ప్రజలను చెప్పి మోసం చేయండి ఈ రోజు పాలమూరు జిల్లాలో కానీ పాలమూరు పార్లమెంట్లో కానీ తాము నీరు రావాలన్నా రైల్వే లైన్ చూడాలన్నా రైల్వే కొత్త రైల్వే మార్గాలు కొత్త పూర్తి కావాలన్నా రైలు కానీ కరోల్ మహిళ రైలు కానీ ఉన్నటువంటి ఇప్పుడున్నటువంటి ఉన్నటువంటి లైన్లు డబ్బింగ్ కానీ కొత్త ట్రైన్లు కానీ కొత్త నేషనల్ హైవేస్ కానీ ఈ ప్రాంతంలో స్టేట్ హైవేస్ ను నేషనల్ హైవేస్ గా మార్చడం కానీ ఈ ప్రాంతంలో సైనిక స్కూల్ రావాలన్నా కానీ ఈ ప్రాంతంలో త్రిలైట్ రావాలన్నా కానీ ఈ ప్రాంతంలో ఆసుపత్రులు అప్గ్రేడ్ కావాలన్నా కానీ ఈ ప్రాంతంలో ఎయిమ్స్ హాస్పిటల్ రావాలన్నా కానీ ఈ ప్రాంతంలో ఏ రకమైన గెలిస్తేనే సారైతుంది అరవై ఏళ్ళు పాలించిన దేశంలో ఆర్థిక పరిస్థితి ప్రపంచ దేశాల్లో పదకొండవ స్థానంలో ఉంటే ఈ పది సంవత్సరాల్లో నరేంద్ర మోదీ గారు కరోనా మహమ్మారి దేశాన్ని వణికించిన ఆర్థికంగా అనేక ఇబ్బందులు వచ్చిన ఈరోజు మనకు ఆర్థిక వ్యవస్థని పదకొండవ స్థానం నుంచి ఐదవ స్థానానికి తీసుకుపోవడంలో నరేంద్ర మోదీ గారు చేసినటువంటి కృషిని చూసి జీర్ణించుకోలేక ప్రపంచమంతా నరేంద్ర మోదీ గారి వైపు చూస్తుంటే భారతదేశ ప్రజలంతా నరేంద్ర మోదీ గారి వైపు చూస్తుంటే నరేంద్ర మోదీ గారే మళ్ళీ ప్రధానమంత్రి కావాలి నరేంద్ర మోదీ గారు ఈ దేశానికి అవసరమని ప్రజలందరూ మాట్లాడుతుంటే చూసి ఓడ్చిపడినటువంటి కాంగ్రెస్ పార్టీ నాయకులు ఇక్కడ ఉన్న ముఖ్యమంత్రి అట్టగోలిగా ముఖ్య ప్రధానమంత్రిని మాట్లాడతారు